తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ ప్రయాణ సౌకర్యాన్ని కలగజేయడంతో పాటుగా వారినే యజమానులుగా చేస్తూ మహిళా సంఘాలతో బస్సు కొనుగోలు చేసేటువంటి వ్యవస్థను తీసుకొస్తూ ఈరోజు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ దేశంలోనే మొట్టమొదటిసారిగా యాత్రా దానం పేరు మీద, అంటే అనేక రకాల వ్యవస్థల లోపల అనేక రకాల దానాలు జరుగుతున్న సందర్భంలో టూర్లను స్పాన్సర్ చేస్తూ, అంటే ప్రయాణ పిల్లలకు సంబంధించి కావచ్చు, లేదా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళను దైవ దర్శనాలకు సంబంధించి కావచ్చు, పాఠశాలలకు సైన్స్కు సంబంధించి కావచ్చు, ఈ విధంగా రకరకాల టూర్స్ను స్పాన్సర్ చేసే ప్రోగ్రాంకు ఆర్టీసీ ఈరోజు ఒక రూపకల్పన చేయడం జరిగింది. దానికి ఆర్టీసీ ఎండి గారు 1 లక్ష రూపాయలను ముందుగా ప్రారంభోత్సవం చేయడానికి, అదేవిధంగా ఆర్టీసీ మంత్రిగా నేను 1,116,000 రూపాయలని ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం. పెద్దలు ఎవరైతే కొంత దానం చేయగలిగి లేదా కొంత వివిధ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళను వివిధ ప్రాంతాలకు పంపాలనుకున్నటువంటి వాళ్ళు ఆర్టీసీ సంస్థ దగ్గర ఉన్నటువంటి వాళ్ళను సంప్రదించినట్టయితే ఆ సంస్థ ద్వారా వాళ్ళకు ఆ బస్సు సౌకర్యాన్ని కలుగజేసి అందుకు సంబంధించిన ఛార్జీల్ని డొనేషన్ రూపంలో తీసుకునే ఈ కార్యక్రమం యొక్క రూపకల్పన, దీనికి యాత్రాదానం అని ఆర్టీసీ తరఫున ఈరోజు లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తాం.